నమస్కారం. ఈరోజు మనం ప్రాచీన భారతదేశం ప్రపంచంతో ఎలా మాట్లాడిందో తెలుసుకుందాం. ఇది మ్మ్, కేవలం చరిత్ర పాఠం కాదు. ఒకప్పుడు మన దేశం ఒక గ్లోబల్ పవర్గా ఎలా ఉండేదో అర్థం చేసుకునే ఒక ప్రయత్నం. అంటే వాణిజ్యం, మతం, ఆలోచనలు ఇవన్నీ ఖండాలు దాటి ఎలా వెళ్లాయో చూద్దాం.
అవును, మన ముందు కొన్ని ఆధారాలున్నాయి, ఒక పుస్తకంలోనివి. వాటిని బట్టి మనం ఈ విశ్లేషణ చేద్దాం. మన ముఖ్య ఉద్దేశం ఒక్కటే, ప్రాచీన భారతదేశం ఏదో ఒక మూలన ఒంటరిగా లేదు. అది ఒక ఆ, ఒక గ్లోబల్ హబ్, ప్రపంచంతో ఎప్పుడూ కనెక్ట్ అయి ఉండేది.
ఈ చర్చను ఒక ఆసక్తికరమైన విషయంతో మొదలుపెడతాం. ఒకప్పుడు ప్లీనీ అనే ఒక ప్రసిద్ధ రోమన్ చరిత్రకారుడు భారతదేశం మా సంపదనంతా దోచేస్తోంది అని బహిరంగంగా వాపోయాడు. ఆలోచించండి, రోమ్ లాంటి ఒక సూపర్ పవర్ తమ బంగారమంతా మనదేశానికి పోతోందని బాధపడటమంటే ఆ వాణిజ్యం ఏ స్థాయిలో ఉండేదో?
ఖచ్చితంగా. ఆ కథతోనే మనం ఈరోజు ప్రయాణం మొదలు పెడదాం.
అనిపిస్తోంది. ఇవి నిజంగా ఉన్నాయా?
ఆ పేర్లు ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయో వాటి వెనట ఉన్న కథ కూడా అంతే ఆసక్తికరంగా ఉంది. అవి ఊహాజనితం కాదు. ఆగ్నేయాసియా ప్రాంతాలనే మనవాళ్లు అలా పిలిచేవారు. ఎందుకంటే మన వ్యాపారులు ఇక్కడి నుండి వస్త్రాలు, పూసలు, చేతివృత్తుల వస్తువులు ఓడల్లో తీసుకువెళ్లి అక్కడ అమ్మి బదులుగా భారీ ఎత్తున బంగారం తెచ్చేవారు. అందుకే.
ఆ పేరు అలా స్థిరపడిందనమాట, స్వర్ణభూమి అని.
అవును, ఇది కేవలం వాణిజ్యంతో మొదలైంది. కాని అసలు మలుపు ఇక్కడే ఉంది. ఆ వెళ్లిన వ్యాపారులతో పాటు మన సంస్కృతి, మన భాష, మన నమ్మటాలు అన్నీ ప్రయాణించే. అది వాణిజ్య బంధం కాస్తా సాంస్కృతిక బంధంగా మారింది.
అంటే ఇది బలవంతంగా రుద్దిన మార్పు కాదంటారా?
అస్సలు కాదు. అక్కడి వారికి నచ్చి వాళ్లు స్వయంగా స్వీకరించిన మార్పు అది.
దీనికేదైనా మ్మ్, ఒక బలమైన ఉదాహరణ ఉందా? ఒక వ్యక్తి వెళ్ళి అక్కడ పెద్ద మార్పు తీసుకొచ్చినట్లు.
ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. గ్రీకు భూగోళ శాస్త్రవేత్త టోలమీ కూడా దీని గురించి రాశాడు. కౌండిన్యుడు అనే ఒక భారతీయ బ్రాహ్మణుడు సముద్రం దాటి ఇప్పుడు మనం వియత్నాం అంటున్న ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ స్థానిక రాణిని పెళ్లి చేసుకుని ఫూనాన్ అనే ఒక కొత్త రాజ్యాన్ని స్థాపించాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది నిజమా? ఒక పండితుడు సముద్రాలు దాటి వెళ్ళి ఒక రాజ్యాన్ని స్థాపించడమా? ఇదేదో సినిమా కథలా ఉందే. మనవాళ్లు కేవలం ఆధ్యాత్మిక చింతనలోనే ఉంటారనే ఒక అపోహ ఉంటుంది కదా, ఇది దాన్ని పూర్తిగా బద్దలు కొడుతోంది.
ఖచ్చితంగా. ఇది మన పూర్వీకుల సాహసానికి, వాళ్లకున్న వరల్డ్ వ్యూకి ఒక నిదర్శనం. ఇదొక్కటే కాదు, కంబోడియాలో ఉన్న ఆంకోర్ what గుడి గురించి ఆలోచించండి. అది ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణు దేవాలయం.
అవును, దాని గురించి విన్నాను. దాన్ని కట్టించింది కూడా మనవాళ్లేనా?
కాదు.
దాన్ని కట్టించింది రెండవ సూర్యవర్మన్ అనే స్థానిక రాజు. కాని అసలు విషయం అది కాదు. అక్కడ దొరికిన పన్నెండవ శతాబ్దపు శాసనాలు. అవి సంస్కృతంలో ఉన్నాయి. ఆ రాజు పేరు, ఆ భాష, ఆ దైవం, ఇవన్నీ మన సంస్కృతి అక్కడ ఎంత లోతుగా పాతుకుపోయిందో చూపిస్తాయి.
అంటే ఆ రాజు తనలు తాను ఒక భారతీయ సాంస్కృతిక వారసుడిగా చూసుకుంటున్నాడు. ఇది కేవలం వ్యాపారం కాదు, ఇది ఒక ఐడియాలజీని, ఒక జీవన విధానాన్ని స్వీకరించడం.
సరిగ్గా అదే పాయింట్. దీన్నే మనం సాఫ్ట్ పవర్ అంటాం. సైన్యంతో కాదు, సంస్కృతితో గెలవడం. ఇండోనేషియాలోని జావాలో ఉన్న బోరోబుదూర్ స్తూపం కూడా ఇలాంటిదే. ప్రపంచంలోనే అతిపెద్ద బౌద్ధ కట్టడమది.
దాని శైలి కూడా మన దేశంలోని కట్టడాలలాగే ఉంటుందా?
ఉంటుంది, కానీ అది కాపీ కాదు. మన కళారీతుల స్ఫూర్తితో వాళ్ల స్థానిక సంస్కృతిని జోడించి కట్టారు. అదొక అద్భుతమైన మేళవింపు.
సరే, తూర్పునో మన ప్రభావం ఒక సాంస్కృతిక ప్రవాహంలాగా సాగిందనమాట. ఇప్పుడు కొంచెం పశ్చిమం వైపు వద్దాం. ఇందాక మనం అనుకున్నట్టు రోమన్ల సంపద మన దేశానికి ఎలా కొట్టుకొచ్చింది?
ఆహా, రోమ్తో వాణిజ్యం చాలా భిన్నమైనది. అది పూర్తిగా ఆర్థికపరమైనది. ప్లినీలాంటి రచయిత అంతలా వాపోవడంలో ఆశ్చర్యం లేదు. ఎందుకంటే రోమన్ ఉన్నత వర్గాలకు భారతీయ వస్తువులంటే విపరీతమైన మోజు, ముఖ్యంగా సుగంధ ద్రవ్యాలు.
అంటే మన నల్లమిరియాలు, ఏలకులు లాంటివా?
అవే. వాటికి వాళ్ళు బంగారమిచ్చి కొనడానికి సిద్ధంగా ఉండేవారు. వాటితో పాటు మన మస్లిన్ వస్త్రాలు, ముత్యాలు, రత్నాలు, వీటికక్కడ విపరీతమైన డిమాండ్ ఉండేది.
ఇది కేవలం ఆ రచయితలు రాసిన మాటలేనా, లేక దీనికేమైనా భౌతిక ఆధారాలు ఉన్నాయా? అంటే ఆ బంగారం నిజంగా ఇక్కడికి వచ్చిందని చెప్పడానికి.
అద్భుతమైన ప్రశ్న. దీనికి లెక్కలేనన్ని ఆధారాలున్నాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కేరళ, తమిళనాడు ప్రాంతాల్లో పురావస్తు తవ్వకాలు జరిపినప్పుడు కుండల నిండా రోమన్ బంగారు, వెండి నాణేలు బయటపడ్డాయి. వందలు వేల సంఖ్యలో. అంటే ఆ వాణిజ్యం ఎంత భారీ స్థాయిలో జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు.
వావ్! అంటే అక్షరాలా పాతిపెట్టిన నిధి ఆనాటి ట్రేడ్ డీల్స్కి సాక్ష్యంగా నిలిచిందనమాట. మరి గ్రీకుల సంగతేంటి? వాళ్లను మన గ్రంథాల్లో యవనులు అని పిలుస్తారు కదా, వాళ్లతో సంబంధాలు?
గ్రీకులతో మన సంబంధం కేవలం వాణిజ్యానికే పరిమితం కాలేదు. అది మేధోపరమైనది కూడా. యవన అనే పదం మొదట అయోనియన్ గ్రీకుల నుండి వచ్చింది. ఆ తర్వాత పశ్చిమం నుండి వచ్చిన వాళ్ళందరినీ అలా పిలవడం మొదలుపెట్టారు. మీకు చంద్రగుప్త మౌర్యుని ఆస్థానంలో ఉన్న మెగస్థినీస్ గురించి తెలిసే ఉంటుంది.
ఆ అవును, ఇండికా గ్రంథం రాశాడు కదా?
అవును, ఆయన ఒక గ్రీకు రాయబారి. ఆయన పుస్తకం ఆనాటి భారతదేశం గురించి ఎన్నో విషయాలు చెబుతోంది. ఇది మేధో మార్పిడికి ఒక చక్కటి ఉదాహరణ.
రాయబారిని పంపడమంటే అది అధికారిక దౌత్య సంబంధం కిందికే వస్తుంది కదా? ఇలాంటివి ఇంకా జరిగాయా?
ఖచ్చితంగా. ఈజిప్టుతో మనకు చాలా పురాతన సంబంధాలున్నాయి.
మన ఆధారాల్లో ఒక ముఖ్యమైన సంఘటన ఉంది. క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దంలో ఈజిప్ట్ రాజు టొలేమి టూ పాటలీపుత్రంలో ఉన్న అశోక చక్రవర్తి ఆస్థానానికి డయోనిసియస్ అనే తన రాయబారిని పంపాడు.
అలాగా? అంటే ఆ కాలంలోనే అంబాసిడర్రా పంపుకునేంత బలమైన సంబంధాలున్నాయన్నమాట. ఇది కేవలం సరుకుల మార్పిడి కాదు, రాజ్యాల మధ్య గౌరవం, గుర్తింపు ఉన్నాయని చూపిస్తుంది.
అవును, అదే అసలైన విషయం.
ఇప్పటిదాకా మనం తూర్పు, పడమర సముద్ర మార్గాల గురించి మాట్లాడుకున్నాం. మరి మన చుట్టుపక్కల భూమార్గం ద్వారా ఉన్న సంబంధాల సంగతేంటి? పర్షియా, చైనా లాంటి ప్రాంతాలతో?
భూమార్గ సంబంధాలు సముద్రమార్గాల కన్నా చాలా పురాతనమైనవి. పర్షియాతో మన సంబంధం సింధులోయ నాగరికత కాలం నుంచే ఉంది. అంటే దాదాపు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుండి. అప్పటి మెసపోటేమియా నాగరికతతో మన హరప్పా ప్రజలు వ్యాపారం చేసేవారు. టేకు కలప, దంతం, నెమళ్ళు వంటివి ఇక్కడి నుండి ఎగుమతి అయ్యేవి.
మరి చైనాతో ఉన్న సంబంధం? అది కూడా వాణిజ్యమేనా, లేక దానికి వేరే కోణముందా?
చైనాతో ఉన్న బంధానికి వాణిజ్యం ఒక కారణమే అయినా అసలైన బలమైన బంధం బౌద్ధమతం. భారతదేశంలో పుట్టిన బౌద్ధం చైనా సంస్కృతిపై చెరగని ముద్ర వేసింది. ఇది వస్తువుల ప్రయాణం కాదు, ఒక ఆలోచన, ఒక తత్వం యొక్క ప్రయాణం.
ఫాహియాన్, హుయాన్సాంగ్ లాంటి చైనా యాత్రికుల గురించి విన్నాం. వాళ్ళిక్కడికి ఎందుకొచ్చినట్టు?
అద్భుతమైన పాయింట్. వాళ్ళు ఆ, జ్ఞానం కోసం వచ్చారు. బౌద్ధ గ్రంథాల అసలు ప్రతులను సేకరించి వాటిని చైనాకు తీసుకెళ్లాలనే తపనతో ప్రాణాలకు తెగించి వచ్చారు. ఎడారులు, మంచుకొండలు దాటుకుని వాళ్ళు చేసిన ప్రయాణాలు ఊహించుకుంటేనే ఆశ్చర్యంగా ఉంటుంది.
వాళ్ళు రాసుకున్న పుస్తకాలే మనకు ఇప్పుడు చరిత్రకు ఆధారాలుగా ఉపయోగపడుతున్నాయి కదా?
ఖచ్చితంగా. అందుకే ఆ సిల్క్ రోడ్లు కేవలం పట్టువస్త్రాలకే కాదు, పుస్తకాలకు, పండితులకు కూడా దారిచూపాయి. వాటిని నాలెడ్జ్ రోడ్లు అనడం తేలిన సరైనదేను.
మంచి మాట. ఈ జ్ఞాన ప్రవాహం చైనాకే పరిమితమైందా, లేక ఇంకా ముందుకు వెళ్ళిందా?
మధ్య ఆసియాలోని అనేక ప్రాంతాలకు బౌద్ధం వ్యాపించింది. దీనికి కుషాణుల చక్రవర్తి కనిష్కుడు ఒక ముఖ్య కారణం. ఆయన సామ్రాజ్యం ఉత్తర భారతదేశం నుండి మధ్య ఆసియా వరకు విస్తరించి ఉండేది. ఆయన బౌద్ధమతానికి గొప్ప ప్రోత్సాహమిచ్చాడు.
మధ్య ఆసియాలో బౌద్ధం వ్యాపించిందనడానికి మన దగ్గర ఏమైనా ఆధారాలున్నాయా?
దీని వెనుక ఒక థ్రిల్లింగ్ కథ ఉంది. ఇరవయో శతాబ్దం మొదట్లో సర్ ఆర్ఎల్ స్టెయిన్ అనే ఒక పురావస్తు శాస్త్రవేత్త మధ్య ఆసియాలోని ఎడారి ప్రాంతాల్లో తవ్వకాలు జరిపారు. అక్కడ ఇసుక కింద వేల సంవత్సరాలుగా భద్రంగా ఉన్న పురాతన బౌద్ధ విహారాలను కనుగొన్నాడు. వాటిలో వేలాది సంస్కృత, ప్రాకృత భాషల్లో రాసిన తాళపత్ర గ్రంథాలు దొరికాయి.
నిజంగానా? ఇసుక కింద గ్రంథాలయా?
అవును, అక్కడి పొడి వాతావరణం వల్ల అవి చెక్కుచెదరకుండా ఉన్నాయి. భారతదేశం నుండి జ్ఞానం ఎంత దూరం ప్రయాణించిందో చెప్పడానికి ఇంతకన్నా గొప్ప సాక్ష్యమేముంటుంది?
అయితే మన ముందున్న ఆధారం ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతోంది. ఇంత గొప్పగా, బలంగా ఉన్న ఈ ప్రపంచ సంబంధాలు మధ్యయుగానికి వచ్చేసరికి ఎందుకు బలహీనపడ్డాయి? దీనికి కొన్ని కారణాలను కూడా ఈ ఆధారం సూచిస్తోంది. వాణిజ్యంలో క్రూరమైన పద్ధతులు పెరగడం, సముద్రయానం చేయడం మంచిది కాదనే కొన్ని కట్టుబాట్లు రావడం, ఇవన్నీ కారణాలుగా చెప్పబడ్డాయి.
ఇది ఆలోచించాల్సిన విషయమే. ఎంత శక్తివంతమైన గ్లోబల్ నెట్వర్క్ ఎందుకు పతనమైంది? ఈ చర్చ మొత్తం విన్న తర్వాత నాకో విషయం స్పష్టంగా అర్థమైంది. ప్రాచీన భారతదేశం చరిత్రలో ఎప్పుడూ ఒక మూలన కూర్చున్న దేశం కాదు. అది ఒక డైనమిక్ గ్లోబల్ సెంటర్. దాని ప్రభావం రోమ్ నుండి ఇండోనేషియా వరకు, చైనా నుండి మధ్య ఆసియా వరకు ప్రతిచోటా కనిపిస్తోంది. ఇది కేవలం ఆర్థిక శక్తి కాదు, ఒక గొప్ప సాంస్కృతిక, మేధోపరమైన శక్తి.
అవును. ఇక మన శ్రోతల కోసం ఒక తుది ఆలోచనతో ముగిద్దాం. ఈ ప్రాచీన ప్రపంచ సంబంధాలు బలహీనపడినప్పుడు మనం కేవలం వాణిజ్యాన్ని, బంగారాన్ని మాత్రమే కోల్పోయామా? లేక దానితో పాటు అమూల్యమైన జ్ఞానాన్ని, విభిన్న సంస్కృతులతో కలిసే అవకాశాన్ని, కొత్త ఆలోచనలను స్వీకరించే మనస్తత్వాన్ని కూడా కోల్పోయామా? ఆనాటి అనుభవాల నుండి నేటి మన ప్రపంచానికి, మన గ్లోబల్ సంబంధాలకు నేర్చుకోవలసిన పాఠాలు ఏమైనా ఉన్నాయంటారా? ఆలోచించండి.